సత్యసాయి జిల్లా రామగిరి మండలంలో మాజీ సీఎం ys jagan పర్యటన సమయంలో హెలీప్యాడ్ రగడపై ఇవాళ విచారణ జరగనుంది. jagan ప్రయాణించిన Helicopter పైలట్, కో పైలట్లకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇవాళ చెన్నై కొత్తపల్లిలోని రామగిరి సర్కిల్ కార్యాలయానికి రావాలని రామగిరి సర్కిల్ పోలీసులు ఈ నెల పన్నెండునే నోటీసులు ఇచ్చారు. బెంగళూరు వైట్ ఫీల్డ్లోని చిప్పర్ ఏవియేషన్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్న pilot captain Anil Kumar, co pilot Shreya Jain కు సిఆర్పీసీ వన్ సిక్స్టీ వన్ కింద నోటీసులు జారీ చేశారు. papireddypalli లో హత్యకు గురైన లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించేందుకు jagan బెంగళూరు నుంచి ఈ నెల ఎనిమిదో తేదీన వచ్చారు. కుంటిమద్ది గ్రామ సమీపంలో ఆయన Helicopter దిగింది. ఆ సమయంలో బారికేడ్లను తోసేసి పోలీసులు అడ్డగిస్తున్న ఆగకుండా వైసీపీ శ్రేణులు హెలీప్యాడ్ వద్దకు దూసుకెళ్లారు. ఈ క్రమంలో దాని విండ్ షీల్డ్ దెబ్బతిందంటూ jagan ను వదిలేసి పైలట్లు బెంగళూరు వెళ్లిపోయారు. దీంతో ఆయన రోడ్డు మార్గాన బెంగళూరు వెళ్లి హైడ్రాకు చేరుకున్నారు, హైడ్రామాకు తెరలేపారు. ఈ ఘటనను తీవ్రంగా పరిగణించిన పోలీసులు వాస్తవాలను నిగ్గు తేల్చేందుకు విచారణ ప్రారంభించారు. ఆ రోజు ఏం జరిగిందో తేల్చేందుకు పలు కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. హెలీప్యాడ్ వద్దకు ముందస్తు ప్రణాళికతోనే వైసీపీ కార్యకర్తలను భారీగా తరలించారని, బారికేడ్లు విరిచి పోలీసులను పక్కకు నెట్టారని, వారి విధులకు ఆటంకం కలిగించారని తేల్చారు. ఈ క్రమంలో రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మరికొందరిపై ఐదు రోజుల క్రిందట కేసు నమోదు చేశారు. Helicopter విండ్ షీల్డ్ దెబ్బతినడం నిజమేనా? మరమ్మతు చేయకుండా గాలిలోకి ఎలా ఎగిరింది? వైసీపీ నేతలు, కార్యకర్తలు Helicopter డోర్ లాగారా? పైలట్ బ్యాగ్ను తస్కరించారా అన్న అంశాలపై వారిని ప్రశ్నించనున్నారు. ఫ్రెండ్, మనం చూసాం ఏదైతే సత్యసాయి జిల్లా రామగిరి మండలంలో వైసీపీ jagan అధినేత jagan పర్యటనకు వెళ్లడం, ఆ టైంలో హెలీప్యాడ్ రావడం మనం విజువల్స్లో క్లియర్గా చూస్తున్నాం. హెలీప్యాడ్ దిగిన వెంటనే కూడా ఒక్కసారిగా వైసీపీ శ్రేణులు అక్కడికి రావడం, అక్కడ సాంకేతిక సమస్యలు తలెత్తాయంటూ కూడా చూడడం, ఆ తర్వాత విండ్షీల్డ్ కాస్త దెబ్బతింది అంటూ కూడా వెంటనే Helicopter పైకి వెళ్ళడం మనం చూసాం. దీనికి సంబంధించి విచారణకైతే పిలుస్తున్నారు. దీంట్లో కుట్రకోణం ఏమైనా దాగి ఉందా? నిజంగానే ఆ రోజు విండ్షీల్డ్ అనేది దెబ్బతిందా అనే విషయాలకు సంబంధించి దర్యాప్తు అయితే చేస్తున్నారు పోలీసులు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి రామాంజనేయుల ద్వారా. రామాంజనేయులు,
ఎస్ ఆశా, శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలంలో ఎన్నికల సందర్భంగా చేసుకున్నటువంటి ఈ గొడవలు, ఘర్షణలు, హత్యలు, ఈ దీనికి ఈ ఎపిసోడ్ లో మొత్తం తిరిగి ఈ రోజుకి కూడా ఈ ఎపిసోడ్ కొనసాగుతుందని చెప్పొచ్చు. ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఎనిమిదవ తారీఖున పర్యటనకు వచ్చారు. ఆ కుటుంబాన్ని పరామర్శించేందుకు వచ్చినటువంటి ఈ Helicopter ద్వారా అక్కడ జరిగినటువంటి ఆ ఘటన మీద మొత్తం ఈ రోజుకి కూడా పోలీసుల మీద ఆరోపణలు, ఈ రెండు రాజకీయ పార్టీలకు సంబంధించి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడము ఈ ఘటన సంబంధించి అంతా ఇప్పటికీ కూడా కొనసాగుతూనే వస్తుంది. అయితే ఈ విషయంలో పోలీసులు అనేకంగా వైసీపీ నేతలు ఆరోపణలు చేశారు. మాజీ ముఖ్యమంత్రికి భద్రత విషయంలో పోలీస్ శాఖ వైఫల్యం చెందిందని చెప్పేసి ఆయనకు భద్రత కల్పించడంలో పోలీసులు పూర్తిగా నిర్లక్ష్యం చేశారు అనే దాని మీద ఆయన కూడా ఆరోపణలు చేశారు. ఆ తర్వాత కూడా పోలీసుల్ని బట్టలు ఊడదీసి కొడతామన్న దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాల్లో పెద్ద దుమారమే లేపింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ అనుచిత వ్యాఖ్యల మీద పోలీసుల్లో కూడా ఒక ఆ అంటే వాళ్ళు కూడా ఆరోపణలు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ దీనికి సంబంధించి పోలీసులు పూర్తిగా విచారణ చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ పైలట్ కు సంబంధించి వీళ్ళిద్దరికీ కూడా నోటీసులు ఇచ్చారు. పైలట్, కో పైలట్ వీళ్ళిద్దరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నెల పన్నెండవ తారీఖునే అక్కడ పోలీసులు వాళ్ళకి వైట్ ఫీల్డ్ లోని చిప్పర్ ఏవియేషన్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి ఆ పైలట్ కెప్టెన్ అనిల్ కుమార్ కు, కో పైలట్ శ్రేయాస్ జైన్లకు కూడా సిఆర్పి వన్ సిక్స్టీ వన్ కింద నోటీసులు జారీ చేశారు. అయితే ఇవాళ చెన్నకొత్తపల్లి పోలీస్ స్టేషన్ కి వీళ్ళిద్దరు కూడా హాజరు అవుతున్నారని చెప్పేసి సమాచారం ఉంది. అయితే ఈ వీళ్ళు వస్తారా రారా అన్న దాని మీద మాత్రం కొద్దిగా సస్పెన్షన్ గానే ఉంది. వస్తే మాత్రము ఆ రోజు ఈ అంటే పైలట్ చిప్పర్ ఏ విధంగా దెబ్బతినింది, మరి ఈ మాజీ ముఖ్యమంత్రి విఐపిని తీసుకువెళ్ళకోకుండా మీరు బెంగళూరుకి ఏ రకంగా వెళ్ళగలిగారు అనే దాని మీద పోలీసులు పూర్తిగా దీని మీద సమగ్రంగా విచారణ చేపట్టనున్నారు. అయితే ఇందులోకి సంబంధించి ఆ అంటే పోలీసులు ఉద్దేశపూర్వకంగా ఆయన ముఖ్యమంత్రిని రోడ్డు మార్గాన పంపించారు అనేది తెలుగుదేశం పార్టీకి సంబంధించి ప్రభుత్వం మీద ఆరోపణలు ఉన్న నేపథ్యంలో పోలీసులు కూడా ఈ దీని మీద చాలా సీరియస్ గా సమగ్ర విచారణ చేపట్టడం కోసమే పైలట్, కో పైలట్ కి కూడా విచారణ చేపట్టారు. ఇందులో వాస్తవాలు ఎంత అనేది వాళ్ళు తేల్చాల్సి ఉంది. అందుకనే వీళ్ళకి పైలట్, కో పైలట్ ఇద్దరికి కూడా ఇవాళ ఆ విచారణకి రమ్మని చెప్పేసి ఆదేశించిన నేపథ్యంలో చెన్నకొత్తపల్లి పోలీస్ స్టేషన్ కి ఇవాళ వస్తున్నట్లు కూడా వాళ్ళు సమాచారం ఇచ్చారు. అయితే వీరి ఉన్నత స్థాయి అధికారులతో, పోలీస్ అధికారులతో ఇవాళ విచారణ జరగనుంది. అయితే వీళ్ళిద్దరు కూడా విచారణలో ఏం చెప్తారు అనే దాని మీద కొంత సస్పెన్షన్ గానే ఉత్కంఠగానే ఉంది. అయితే ఇంకా కాసేపట్లో వీళ్ళు విచారణకి హాజరయ్యేకి అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. ఆశ.